Telangana రాష్ట్రం గురించి ఒక్క ముక్కలో చెప్పాలండి, నిత్యాగ్నిహోత్రంలా రగిలిపోతూ ఉంటుందండి. ఆయ్ మూడు తిట్లు ఆరు ఫైట్లతో కలకలాడుతూ ఉంటుందండి. ఇంత మంటలో కూడా కేసీఆర్ గారు జాతీయ రాజకీయాల్లో అడిగెట్టేశారండి. ఏదేమైనానండి, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలండి. ఎంతటి సమస్య అయినా కానివ్వండి, ఎంతటి వారైనా కానివ్వండి, ఢీ అంటే ఢీ అంటారండి మన కేసీఆర్ గారు. ఆయన లెక్కే ఏరండి. మరి బీఆర్ఎస్ జెండాతో ఏం చేస్తున్నారో చూద్దాం పదండి.
తెలంగాణలో ముఖ్యమంత్రి కేసీఆర్ పరిపాలన గురించి అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రతిపక్ష నేతలైతే తెగ తిడుతూ ఉంటారు. మరోవైపు ఢిల్లీ నుంచి సిబిఐ అధికారులు దాడులు చేస్తుంటారు. కొందరు ప్రగతి భవన్ చుట్టుముడుతుంటారు. ఇలా ఒకటి కాదు ముప్పేట ఆయన మీద దాడి జరుగుతూ ఉంటుంది. అయినా సరే ఆయన లెక్క చేయరు. రాజకీయ కురుక్షేత్రంలో పోరాట యోధుడిలా కేసీఆర్ యుద్ధం చేస్తుంటారని అంటారు. ఆయనలో నిత్యం టన్నుల కొద్దీ ఆత్మవిశ్వాసం జనరేట్ అవుతూ ఉంటుంది. అది నాయకుల్లో నింపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎక్కడా అలసిపోరు, ఎక్కడా ఆగిపోరు, ఎక్కడా వెనుతిరిగి చూసుకోరు, ఎక్కడా నిలబడిపోరు, ఎక్కడా కూర్చోరు, ఎక్కడా రిలాక్స్ అవ్వరు, ఎప్పుడూ ఇక చాలే ఆపేద్దామని అనుకోరు. మరో ఆరు నెలల్లో డెబ్బై ఏళ్లకు చేరుకుంటున్న కేసీఆర్ను చూస్తే ఒక ఫైర్ గుర్తొస్తుందని అంటారు. అది గెలుపా ఓటమా అనేది పక్కన పెట్టేయంటారు. ముందు అనుకున్నదే తడవుగా మహాసముద్రంలోనైనా దూకుతారు, కడదాకా ఈదెందుకు ప్రయత్నిస్తారు. ఒక పాటలో చెప్పినట్టు సుడిలోకి దూకాలిరా, కడదాకా ఈదాలిరా, నీ ఒడ్డు చేరాలంటే ఎత్తులు జిత్తులు వేయరా అన్నట్టు అలాంటి ఎత్తులు జిత్తులు ఎన్నైనా వేస్తారు, చేస్తారు. వాటికి లెక్కలేదు. గెలవడానికి ఎన్ని మార్గాలున్నాయో అన్నింటిలో వెళతారు. ఆయన గెలవాలి, లేదా తన వాళ్ళు గెలవాలి, తన పార్టీ గెలవాలి. ఆయన మదిలో గెలిచే వాళ్ళకే చోటుంటుంది. ఆయన కాందంలో గెలుపు గుర్రాలకే స్థానం ఉంటుందనేది అందరికీ తెలిసిన విషయం. ఇదే కేసీఆర్ విజయ సూత్రం అని కూడా అంటారు. అయితే సీఎం కేసీఆర్ని ఎంతమంది ఎన్ని రకాలుగా చుట్టుముట్టునా కామ్గా అయితే ఊరుకోరు. నువ్వొకటంటే నేను రెండంటాను అంటారు. ఎంత పెద్ద నాయకుడైనా సరే, పార్టీ అధ్యక్షులైనా సరే ఆయన్ని తిడితే చాలు కటకటాలు లెక్క పెట్టాల్సిందే.
ఎంతటి వారైనా సరే పోలీసులను పంపించి లోపలేసిస్తూ ఉంటారు. మొదట్లో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డిపై ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఆయన ఫోకస్ షిఫ్ట్ అయ్యి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్పై పడింది. కేసీఆర్ బాధిత సంఘంలో వీళ్లదే ప్రధాన పాత్ర. వీరికి తోడు Etela Rajender, M P Arvind, M L A Raja Singh, M L A Raghunandan Rao ఇలా కొందరున్నారు. ఇక రాష్ట్రంలో చూసుకుంటే అంతర్గత సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కొంటూనే బీఆర్ఎస్ పార్టీని చూసుకుంటూ ఉంటారు. ప్రతిపక్ష నేతలకు కౌంటర్లిస్తూ ఉంటారు. అధికార దర్పాన్ని చూపిస్తూ ఉంటారు. ఇప్పుడెళ్లి ఢిల్లీలోని బీజేపీ బుల్డోజర్లతో పెట్టుకున్నారు. దీంతో మండే పెన మీద నుంచెళ్లి పొయ్యిలో గానిపడ్డారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక్కడ రాష్ట్రంలో తలపోట్లు సరిపోవన్నట్టు దేశవ్యాప్త రాజకీయాల్లో తలదూర్చారు. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ గా మార్చేశారు. తన మనసులో ఒకటనుకున్నారంటే అందుకోసం ఎంత దూరమైనా వెళతారనడానికి కేసీఆర్ ఒక నిదర్శనమని అంటున్నారు. డెబ్బైవ దశకం ఒడిలో పడుతున్న సమయంలో కేసీఆర్కి ఇంత ప్రయాస అవసరమా అని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. ఏదో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధనలో తనొక కీలక పాత్ర పోషించారు. ఇక తెలంగాణ సమాజం బతికి ఉన్నంతకాలం కేసీఆర్ బొమ్మ నిలిచే ఉంటుంది. అంత పేరు సంపాదించుకున్నారు. అటు తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. రెండుసార్లు అధికారంలో కూర్చున్నారు. ఇప్పుడు మూడోసారి వచ్చినా ఆశ్చర్యపోనవసరం లేదనే అంటున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈగోలకు పోయి నా అంతటోడు లేడని చెప్పి జాతీయ స్థాయి పాలిటిక్స్లో తలపెట్టి లేనిపోని కుంపటి తెచ్చి నెత్తిన పెట్టుకున్నారేమోనని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. ప్రస్తుత విషయం ఏమిటంటే, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో ఆయన జాతీయ రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఈ నేపథ్యంలో కర్ణాటక ఎన్నికల్లో జేడీఎస్ పార్టీ అధ్యక్షుడు కుమారస్వామికి మద్దతిస్తున్నారు. కర్ణాటకలోని తెలుగువారి జిల్లాల్లో ఆ పార్టీకి మద్దతుగా పార్టీ నేతలు తిరుగుతున్నారు. అంతేకాదు, ఆ పార్టీకి అన్ని రకాలుగా సాయం అందిస్తున్నారని ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. అలా మిగిలిన రాష్ట్రాలపై కూడా ఫోకస్ పెడుతూ తన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారని పాడులోకం కోడైకోస్తుంది. ఈ క్రమంలో ఆంధ్రాలో కూడా అడుగులు వేస్తున్నారు. brs party కార్యాలయాన్ని విజయవాడలో ఏర్పాటు చేస్తున్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడుగా తోట చంద్రశేఖర్ను నియమించారు. అంతేకాదు, అప్పుడప్పుడు తెలంగాణ మంత్రులు ఏపీ రాజకీయాలను విమర్శిస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు కట్టేది, రాజధాని కట్టేది కేసీఆర్ మాత్రమేనని డంకా బజాయించి చెబుతున్నారు. దాంతో ఆంధ్ర నేతలతో బాగా తలంటించుకుంటున్నారు.
కేసీఆర్ మజాకా అండి. ఆయన గాని ఓ విలని గాని వేశారంటే నా సామిరంగా తెలంగాణ అంతా కదిలి రావాల్సిందేనండి. హాయ్, అదాయన పవర్ అండి. ఆ మాట నేను అనట్లేదండి బాబు, ఆయనే చాలాసార్లు చెప్పారండి. నన్ను అరెస్ట్ చేస్తారా, నన్ను అరెస్ట్ చేసే దమ్ముందా, నన్ను టచ్ చేసి చూడండి అంటూ చాలా చెప్పారండి. అదే కాన్ఫిడెన్స్ అండి. అందుకనే బీఆర్ఎస్ తో కూడా దుమ్ము దులపడానికి వస్తున్నారండి.
బీజేపీ వాళ్లపై కోపంతో కేసీఆర్ బీఆర్ఎస్ ను జాతీయ పార్టీగా ప్రకటించారు. ఒక ప్రత్యేక విమానం వేసుకుని దేశంలోని చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులను కలిసి వచ్చారు. అందరి సలహాలు తీసుకున్నారు. చివరికి తన మనస్సాక్షి ఏం చెప్పిందో ఆ ప్రకారం నడుచుకున్నారు. మొత్తానికి సుడిలో దూకేశారు. జాతీయ పార్టీ అంటే కనీసం ఆరు రాష్ట్రాల ఎన్నికల్లో పాల్గొనాల్సి ఉంటుంది. అలాగే కనీసం ఆరు శాతమైన ఓటింగు పొందినప్పుడే కేంద్ర ఎన్నికల కమిషన్ జాతీయ పార్టీగా గుర్తింపునిస్తుంది. ఈ క్రమంలో కేసీఆర్ తెలంగాణ రాష్ట్రానికి చెంతనే ఉన్న మహారాష్ట్రపై కన్నేశారు. ఇప్పటికే మూడు చోట్ల సభలు పెట్టారు. పబ్లిసిటీల పేరుతో కోట్ల రూపాయలు వెదజల్లుతున్నారనే విమర్శలున్నాయి. ఆ రాష్ట్ర నేతలను పార్టీలో చేర్చుకుంటున్నారు. తెలంగాణ అభివృద్ధి సంక్షేమంతో మహారాష్ట్రాన్ని పోలుస్తూ వారిని ఆకట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే అక్కడ రైతులను తీసుకువెళ్లి కాళేశ్వరం ప్రాజెక్టు ప్రగతిని చూపెడుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచి తద్వారా పార్లమెంటుకు వెళ్లాలని కేసీఆర్ వ్యూహరచనగా ఉంది. అందుకనే తెలంగాణకు సరిహద్దుగా ఉన్న నాందేడ్, యావత్మల్, గడ్చిరోలి తదితర జిల్లాలపై ఎక్కువగా ఫోకస్ పెట్టారు. ఇక్కడ బీజేపీ, కాంగ్రెస్, ఎన్సీపీకి ఆదరణ ఉన్నా వారి పాలనపై ప్రజల్లో నమ్మకం లేదనేది కేసీఆర్ నమ్మకం. శివసేన పార్టీ అంతర్గత సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది. ఎన్సీపీకి శరద్ పవార్ రాజీనామా చేశారు. వాళ్ళకి పెద్ద దిక్కులేక ఆ పార్టీ తల్లడిల్లుతుంది. ఉన్నది కాంగ్రెస్, బీజేపీ పార్టీలు. దీర్ఘకాలంగా వీరే పరిపాలించడంతో అభివృద్ధి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టుంది కాబట్టి ప్రజలకి వారిపై నమ్మకం లేదని కేసీఆర్ గట్టిగా విశ్వసిస్తున్నారు. అందుకే అక్కడ ప్రముఖ నాయకులను పార్టీలో చేర్చుకుంటున్నారు. ఆ రాష్ట్ర మాజీ మంత్రి బాబురావు మాడావి కుమారుడు దినేష్ మాడావి గులాబీ కండువా కప్పుకున్నారు. శరద్ పవార్కి చెందిన ఎన్సీపీలో కోర్ కమిటీ సభ్యుడు, మైనారిటీ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు సయ్యద్ అబ్దుల్ ఖదీర్ మౌలానా లాంటి తదితర ప్రముఖులు పార్టీలో చేర్చుకున్నారు. అంతా ఫీల్ గుడ్ అనుకునే సమయంలో ఒక ఎదురు దెబ్బ తగిలింది.
ఈ నేపథ్యంలో ఒక ట్రయల్ రన్ చేశారు. వ్యూహాత్మకంగా నాందేడ్ జిల్లాలోని బొకర్ మార్కెట్ కమిటీ ఎన్నికల్లో తమ అభ్యర్థులను నిలబెట్టారు. రైతులు, పంచాయతీ ప్రతినిధులు, వ్యాపారులు, లేబర్ యూనియన్ ప్రతినిధులు ఎవరూ కూడా బీఆర్ఎస్ అభ్యర్థులు పోటీ పడ్డారు. అయితే మరీ నిరాశాజనకంగా అయితే పరిస్థితి లేదు. కాంగ్రెస్, బీజేపీ తర్వాత ఓట్ల పరంగా చూస్తే మూడో స్థానంలో ఉంది. మూడు వందల ఓట్లతో గెలిచిన అభ్యర్థుల దగ్గర బీఆర్ఎస్ కి దగ్గర దగ్గర వంద ఓట్ల వరకు వచ్చాయంటే దారి పడినట్టే అంటున్నారు. మొక్క నాటగానే కాయ కాసేదు కదా, ఫలాలు అందడానికి సమయం పడుతుందని కేసీఆర్ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. అయితే అక్కడ డబ్బులు మంచినీళ్ళలా ఖర్చు పెట్టారనే విమర్శలు ఉన్నాయి. ఓటుకి పదివేల రూపాయలు కూడా ఇచ్చారని అంటున్నారు. పద్దెనిమిది డైరెక్టర్ పోస్టుల్లో ఒక్కటి కూడా దక్కకపోయినా ఓటింగ్ వచ్చేసరికి గుడ్డులో మెల్ల అంటున్నారు. అయితే సెల్ఫ్ డిఫెన్స్ లో ఉన్న పార్టీ నాయకత్వంలో మళ్లీ చైతన్యం నింపేందుకు కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగారు. ఎప్పటిలా తన మాటలతో గారడీలు చేశారు. బీఆర్ఎస్ ను చూసి మహారాష్ట్రలో అందరూ బెంబేలెత్తుతున్నారని అన్నారు. భవిష్యత్తులో మహారాష్ట్రలో బీఆర్ఎస్ ప్రభంజనం సృష్టించడం తథ్యమని అన్నారు. కొడితే ఏనుగు కుంభస్థలాన్ని కొట్టాలన్నట్టుగా మాట్లాడ్డారు. చూశారు కదండి, అలుపెరగని యోధుడిలా కనిపిస్తున్న కేసీఆర్ ను చూసి క్యాడర్ అంతా చివరికి నీదే భారమన్నా అంటున్నారు.
చూసారు కదండి కేసీఆర్ గారి బ్రహ్మాస్త్రం ఎలా పనిచేస్తుందో, ఎక్కడా తగ్గేదే లేదంటారండి. ఎంత ఖర్చైనా పర్లేదంటారండి. కేసీఆర్ అంటే ఒక బ్రాండ్ అండి, అది అందరూ అనుకోవాలండి. అధికారులందరూ కాళ్ళ మీద పడి ఎలా దండాలెడతారండి, అది లెక్క. అలా ఉండాలండి, అంతే మరి అని కదండి. మంచోళ్ళకి మంచోడండి, సెడ్డోళ్ళకి సెడ్డోడండి, అంతేనండి. అదే కేసీఆర్ గారండి. మీకు అర్థమవుతుందా?